హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు అయితే nazeer. ఈ రోజు అయితే మనం అంబాపురంలో వచ్చిన ఒక G+3 construction అయితే చూస్తున్నామండి. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి మనకి అంబాపురంలో అయితే రావడం జరిగింది. నియర్ బై మన ఏదైతే విశాల్ మార్ట్ ఉందో కరెక్ట్గా ఒక 300 మీటర్ల దూరంలోనే ఈ ప్రాపర్టీ అయితే ఉంటుందండి. ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ అయ్యి మనకైతే 1.5 ఇయర్ అయితే అవుతుంది. సిఆర్డిఏ నామ్స్ ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. పర్ మంత్ ₹40,000 అద్దె వచ్చే ప్రాపర్టీ అనమాట. అంబాపురంలో మనకి ప్రాపర్టీ అయితే సేల్కి రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ సంబంధించి డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలంటే సెకండ్ నెంబర్కి కాల్ చేయండి. 8341868682 ఆ నెంబర్కి అయితే మీరు కాల్ చేయండి. ఫస్ట్ నెంబర్ కన్నా సెకండ్ నెంబర్ కాల్ చేయండి. ఐడి నెంబర్ 9245 అనమాట. ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ స్ట్రక్చర్ చూసుకుంటే మనకి ఫస్ట్, సెకండ్, థర్డ్ మూడు కూడా డబుల్ బెడ్రూమ్ అండి. హాల్, కిచెన్, వాష్ ఏరియా రావడం జరుగుతుంది. కింద వచ్చే సెల్లార్ వస్తుంది, కార్ పార్కింగ్ అనమాట. సో ఒకసారి అయితే లొకేషన్ అండ్ ప్రాపర్టీ అయితే చూద్దాము. సో రేర్ కెమెరా అయితే షిఫ్ట్ చేస్తున్నా అండి. ఇది వచ్చేసేసరికి లొకేషన్ అనమాట. చూడొచ్చు మొత్తం కూడా లొకేషన్, ప్రాపర్టీ బిల్డింగ్ అండి. ఇది G+3 construction అయితే చేయడం జరిగింది. ఇది వచ్చేసేసరికి మీకు రోడ్ అనమాట. 33 ఫీట్ రోడ్ అండి. సిఆర్డిఏ నామ్స్ ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. సో మనం ఒకసారి ఏంటంటే కింద సెల్లార్ అయితే చూపిస్తున్నాను. ఇది మొత్తం కూడా పార్కింగ్ స్పేస్ అండి. మనం 3 కార్లు అయితే మనకి విశాలంగా అయితే వస్తాయి, చూసుకోవచ్చు. చూసారు కదండి, ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్ అన్నమాట. పార్కింగ్ స్పేస్ నుంచి మనం పైకి మెట్ల ద్వారా పైకి అయితే వెళ్తున్నాం. G+3 construction అండి. ఇది 124 గజాలు అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ లిఫ్ట్ ప్రొవిజన్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. సో ఇది వచ్చేసేసరికి లిఫ్ట్ ప్రొవిజన్ అనమాట. ఇక్కడ లిఫ్ట్ ప్రొవిజన్ ఇచ్చారు. మన ఈస్ట్ ఫేస్ ఎంట్రన్స్ వస్తుందండి. మనకి సైట్ వచ్చేసరికి పడమర ఫేస్ అయితే వస్తుంది. ఈస్ట్ ఫేస్ అయితే మన గుమ్మాలు ఇవ్వడం జరిగింది. లొకేషన్ చూశారు కదా. అండ్ ప్రాపర్టీ ఎంట్రన్స్ ఇది చాలా నీట్గా అందంగా అయితే ఉంది చూడండి. ఇది హాల్ స్పేస్ అన్నమాట. ఎల్ టైప్ హాల్ అయితే ఇవ్వడం జరిగిందండి.
చాలా బాగుంది పైన ఫినిషింగ్ కానివ్వండి, చాలా అందంగా అయితే ఉంది. ఇది వచ్చేసేసరికి dining and open kitchen. Kitchen కూడా చాలా విశాలంగా అయితే ఇచ్చారు. ఇదైతే బెడ్రూమ్స్ అన్నమాట. ఇది ఒక బెడ్రూమ్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా చేయించారండి, చాలా బాగుంది. ఇది వచ్చేసరికి వాష్రూమ్. ఇది ఇంకొక బెడ్రూమ్. ఈ బెడ్రూమ్కి అయితే మనకి బాల్కనీ అయితే ఉంది. ఇదైతే బాల్కనీ చూసారు కదా, ఇదైతే బాల్కనీ అన్నమాట. 128 గజాలండి. 128, నేను 124 అన్నాను, కాదు 128 గజాలు. చాలా బాగుందండి. చూసారు కదా, కలర్ కాంబినేషన్స్ కానీ కన్స్ట్రక్షన్ కానీ వీళ్ళ దగ్గరుండి కన్స్ట్రక్షన్ అయితే చేసుకున్నారు. అండ్ ఇది వచ్చేసరికి ఉత్తరం వైపు ఉన్న washroom and wash area. CRDA norms ప్రకారం కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఆల్ నేషనలైజ్డ్ బ్యాంకుల్లో మనం లోన్ పెట్టుకోవచ్చు. లోన్ పెట్టి పర్చేజ్ లోన్ అయితే తీసుకోవచ్చండి. ఇది సో ఉత్తరం ఫేసింగ్ సందు. ఇది 100% వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాం. సేమ్ యాస్టీస్ సెకండ్ ఫ్లోర్ కూడా అలాగే ఉంటుంది, లాక్ చేస్తున్నాయి అన్నమాట. సో ఇది సెకండ్ ఫ్లోర్. సేమ్ కింద ఎట్లా ఉందో అట్లాగే ఉందండి, ఉంటుంది. ఇది వచ్చేసేసరికి third floor. So third floor నుంచి వ్యూ చూస్తున్నామండి.
లొకేషన్ చూసారా ఎంత అందంగా ఉందో. Third floor. So first, second, third. మనం ఎట్లాగ ఈ బిల్డింగ్ మొత్తం అద్దెకిస్తే 40,000 వరకు అద్దె వస్తుందండి. డాబా పైకి అయితే వచ్చామండి. చూసారుగా, లొకేషన్ మొత్తం అంతా చూపిస్తున్నాను. అంబాపురం Vijayawada సిటీలో మనకి ప్రాపర్టీ అయితే సేల్కి రావడం జరిగింది. మొత్తం మీద 128 గజాల ఈ ప్రాపర్టీ వచ్చేసరికి 1 కోటి 30 లక్షలు చెప్తున్నారండి. ఆల్ నేషనలైజ్డ్ బ్యాంకుల్లో అయితే లోన్ అయితే వస్తుంది. లోన్ పెట్టి అయితే పర్చేస్ చేయొచ్చు. మూడు అంతస్తులు ఎక్కాను కదా, కొంచెం ఆవేశంలా వస్తుంది అంతే. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉంటారో స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ అండ్ వివరాలు అయితే తెలియజేస్తారు. Thank you అండి. Thank you for watching. SB associate Nazeer.